హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడికి ఒక చిన్న లైక్ చేసి వీడియోలంతా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట. డైలీ ఈవినింగ్ అయితే ఏం చేద్దాం అబ్బా స్నాక్స్ అనేసి ఇంకా ఆలోచించి ఆలోచించి ఇంకా లాస్ట్కి అయితే కొంచెం పిండి అయితే ఉన్నిందనమాట. అంటే ఎక్కువ కూడా లేదు, కొంచెమే ఉన్నదనమాట. అది పుంగనాయలు అయినా వేసేద్దాం కొంచెం, అదే కానీ బోండాలు వేస్తే మళ్ళీ ఆయిల్ ఫుడ్ అయిపోతుంది. ఇంకేదైనా చేస్తే మరీ ఎక్కువ ఆయిల్ లేకుండా కొంచెం లైట్గా పుంగనాయలు వేసామంటే కొంచెం బాగుంటుంది కదా. పుంగనాయలు తిన్నారంటే కానీ ఈవినింగ్ కూడా బాగుంటుంది అనమాట. కడుపు ఫుల్గా ఇంక వెరైటీ ఏం అడగకుండా ఉంటారు. ఇంక అందుకోసం పుంగనాయలు ఏంటంటే నేను ఎప్పుడు క్యారెట్ కానీ ఇవి స్వీట్ కార్న్ కానీ అట్లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటా. ఇంట్లో క్యారెట్ అయిపోయింది, స్వీట్ కార్న్ అయిపోయింది. ఇంక అందుకోసం అయితే ఓన్లీ ఎర్రగడ్డ ఇంకా పచ్చిమిరపకాయలు, ఒకరో ఉప్పు, ఒకరో జీలకర్ర మట్టుకు వేసేసి ఇంకా వేసేస్తా ఉన్నాయి. నాకు పిండి వచ్చేసి ఇంకా తెలిసిందే కదా, ఇంకా దోశకి ఇడ్లీకి అదే పిండి కాబట్టి ఇంకా పొద్దున్నే టిఫిన్ చేస్తుంటే కొంచెం మిగిలిందనమాట. ఆల్రెడీ సాల్ట్ వేసి కలిపేస్తున్నా. ఇంకా అది వచ్చేసి ఒక 2 టిప్పులు వచ్చిందంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇంక అందుకోసం అయితే ఇంకా వేసేస్తా ఉన్నా. ఇంకా మా ఆయన వచ్చి వాళ్ళు తింటారో లేదంటే లేదులే తింటారులే కానీ పొంగనాయలు వచ్చేసి అనేసి. మ్యాగీ చేయొచ్చు కానీ మళ్ళీ మ్యాగీ ఎందుకులే అనేసి అయితే ఇది కొంచెం పర్లేదు కదా, మ్యాగీ కన్నా ఇదే బెస్ట్ కదా అనేసి అయితే ఇంక ఇదైతే చేస్తున్నా. రోజు ఏముంటాయి, ఏం లేవు ఏం లేవు అనేసి సాయంత్రం అయ్యేతలకి ఇంక ఇంట్లో లేవంటే ఇంక బయట ఏదన్నా సమోసాలు తెచ్చుకుందామా అనేసి అయితే మా వాడే అంటే ఆశ ఏంటంటే పఫ్ తెచ్చుకుందాం అనేసి, తనకైతే పఫ్ ఇష్టం అనమాట కొంచెం. జైకి ఏంటంటే ఇవి సమోసాలు ఏడిస్తే ఇంకా సమోసాలు తీసుకుందామా అనేసి అయితే పోతాడు. ఇంక అందుకే ఎందుకులే ఇవి తిన్నా కడుపు నిండినట్టు ఉంటుంది, బయట ఫుడ్ ఎందుకులే అనేసి కొంచెం ఇవైతే ఇంకా చేసేస్తా ఉన్నా. ఒక 2 టిప్పులు అట్లా పెట్టేసామంటే సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చి కొంచెం పిండి మా ఆయన చెప్తాను కొంచెం కొంచెం వెయ్యి అనేసి. నాకేంటంటే కొంచెం వేస్తే కొంచెం ఆత్రం ఎక్కువ అనమాట. ఇంకా పైకి అయితే పొంగిపోయింది, కొంచెం మామూలుగా ఎక్కువే వేసేసినా. కొంచెం వేస్తే చిన్నవిగా ఉంటాయి కదా, ఒక 2 తింటానే చాలేమా అని అంటారు. అందుకే కొంచెం ఎక్స్ట్రా వేద్దామని ఒక రో స్పూన్ అయితే పిండి అయితే ఎక్కువ పడేసింది. ఇంకా పర్లే బాగానే కుక్ అయితేనే, ఎక్కువ మంట పెట్టుకున్నా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకుంటాం కాబట్టి బాగా కలర్ కూడా బాగా వచ్చేస్తాయి. దీంట్లో ఏంటంటే నేను పిండి కొంచెం ఉన్నదని చెప్పాను కదా, పొద్దున్నే దోశ కలిపేస్తున్నా. అదేంటంటే ఒకవేళ రాదేమనేసి వచ్చి దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు అయితే మైదా అయితే వేస్తున్నా. బయట అయితే కొంచెం మేము వేరే దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. ఇక్కడికైతే తమిళనాడులో, ఇక్కడ చెన్నైలో ఇవి పుంగనాయలు పనియారం అంటారు. ఎన్ని రకాల పనియారం చేస్తారు అసలు, చాక్లెట్స్తో కానీ మామూలుగా ఈ అరటి పండుతో కానీ ఇంకా చాలా రకాల అబ్బా చెప్పలేనన్ని రకాలు అయితే చేస్తూ ఉంటారు. వీళ్ళకు ఎక్కువ ఇష్టం అనమాట పనియారం పనియారం అని అంటూ ఉంటారు. వాళ్ళు చెప్పున్నారు అనమాట. కొంచెం రెస్టారెంట్లో కూడా అమ్ముతూ ఉంటారు, బయట రోడ్ల మీద కూడా ఎక్కువ అమ్ముతూ ఉంటారు ఈవినింగ్ టైంలో కానీ అట్లా పొద్దున్నే కూడా బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే తినేసిపోతూ ఉంటారు. వాళ్ళు చెప్పున్నారు అనమాట ఏంటంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా రావాలంటే కొంచెం మైదా కానీ యాడ్ చేసామంటే చాలా బాగా వస్తాయి అనేసి అయితే. ఇంకా అందుకోసం నేను ఎప్పుడైనా చేసినప్పుడు ఏంటంటే కొంచెం మైదా కూడా యాడ్ చేస్తూ ఉంటా. ఈరోజు ఏంటంటే కొంచెం అది కాక ఎక్కువ లేదు పిండి కూడా, ఇంకా అది బాగుంటుంది కదా, టేస్ట్ కూడా కొంచెం పర్లే. మైదా వేస్తే కొంచెమే కాబట్టి నచ్చిన వాళ్ళు వేసుకుంటారు, నచ్చని వాళ్ళు ఎప్పుడైనా ఏం కాదులే అబ్బా 2 స్పూన్లు అన్నోళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఉత్తది అదే వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తా ఉన్నా, ఎగ్జామ్స్ కాబట్టి పాపం ఫుల్ బిజీగా ఉన్నారు వీళ్ళైతే. ఇంకా జై అయితే ఎప్పుడు నేను బయటకు వెళ్ళినా జై వస్తా అనమాట నా తోడైతే. ఇంక ఈరోజు అయితే ఇంక వాడేమ్మా నాకైతే వర్క్ ఉన్నది నేను వెళ్ళలేను, ఆశని తీసుకెళ్ళమన్నాడు. కొంచెం బయటకైతే కొంచెం థింగ్స్ అయితే తీసుకురావాలా. ఇంక మా ఆయన వెళ్ళమంటే స్కూల్కి వెళ్ళేసి వచ్చినాను కదా నేను వెళ్ళలేను, కొంచెం ఈరోజు కట్టయితే వెళ్ళేసి రాపోనా. నేను వెళ్ళేది చాలా తక్కువ అనమాట బయటకు అయితే, కొంచెం సామాన్లకైతే ఇట్లా ఏదన్నా తీసుకోవడానికైతే. ఇంకా అక్కడికి వెళ్ళేసి కొంచెం ఫస్ట్ అయితే ఇంకా బేకరీ కాడికి పోయేసి వీళ్ళైతే ఇంకా అంటే రేపటికి స్నాక్స్ లేవన్నమాట. కొంచెం ఇంట్లో ఉండేటి ఎత్తుకోబోండి అంటే వీళ్ళకేమో దిగబడట్లా. ఇంకందుకని బ్రెడ్ అయిపోయింది, బ్రెడ్ అవి నాకు కావాల్సినట్టయితే మా ఆయన తెమ్మంటే నేను చెప్పిందాడు ఆ షాప్లో అదే ఉంది ఇదే అంటారు. ఇంకందుకని సరే వెళ్ళి తెచ్చుకోపో అన్నాడు అనమాట. ఇంక అందుకోసం అయితే మా వీధికి పక్కన ఉంటుంది అనమాట మెయిన్లో అయితే ఇది. ఇంక అక్కడైతే తీసుకుంటాను బ్రెడ్. వీళ్ళకి ఆశకి ఏమైనా వచ్చినప్పుడు ఏమైనా కావాలంటే తీసుకోనమాట, సరే ఏమన్నా తీసుకో ఏమన్నా తీసుకో అంటది. ఇంకా బ్రెడ్ అవి తీసుకున్న తర్వాత ఇక్కడ ఇవైతే బొబ్బట్లు అయితే వేస్తా ఉన్నారు. నాకెందుకో నాకు రాని వంట ట్రై చేసినా కూడా రాలేదని వంట ఫస్ట్ ఇదే అనమాట. బొబ్బట్లు అయితే ఎందుకో రాలేదనమాట. ఇంకొకసారి ట్రై చేస్తే వచ్చేదేమోను, ఒకసారి ట్రై చేసినా కానీ ఫ్లాప్ అయిపోయింది, మళ్ళీ అయితే చేయలే. ఇంకేటంటే 15 రూపాయలు అనమాట ఒక్కొక్కటి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అక్కడక్కడే రెడీ చేసేసి అప్పటికప్పటికే వేసాం అనమాట. ఈవినింగ్ కరెక్ట్గా 4:30 to 5:30 ఆ టైంలో అయితే ఉంటాయి, మిగతా టైంలో అయితే ఇంకా అయిపోతాయి. నేను వెళ్ళినప్పటికీ ఇంకా లాస్ట్ అయిపోవచ్చినట్టున్నాయి. ఇంక ఇక్కడైతే ఇంకా బేకరీలో ఇంకా కావాల్సినట్టు ఇంకా ఈయనైతే ఇంకా మా ఆయన ఎప్పుడు ఏడికే వస్తూ ఉంటాడు తెలుసు అనమాట. ఇంకా నేను వచ్చినా అనేసి ఇంకా అడుగుతా ఉన్నాడు, వీళ్ళు పిల్లలు తీసుకెళ్తా ఉంటాడు కదా అని. ఇంకా పక్కన పాలు తీసుకుందాం అంటే పక్కన షాప్ అయ్యి క్లోజ్ చేసేస్తున్నారు. ఇంక వేరే షాప్లో తీసుకొని వచ్చేసిన. ఇంకా దీపారాధన చేసేస్తున్నారు అనమాట వచ్చేదలకి. ఇంకా కొంచెం కళ్ళు మొక్కలు కడుక్కొని ఇంకా దండం పెట్టేసుకుంటా ఉన్నా. ఇంకా మిగతా పనులు వీళ్ళని ఏదన్నా వీడియో తీయడానికి మటుకి వీలు కాదనమాట, చదువుకుంటున్నారు కదా, ఇంకా అస్సలు డిస్టర్బ్ చేయకూడదు వీళ్ళని. ఎగ్జామ్ స్టార్ట్ అయినాయంటే ఇది ఒకటి. ఇంకా మా ఆయన ఇంకా ఆశ తిన్నారు కానీ ఇంకా జైకి నాకు ఇంకా పక్కన పెట్టేసినారు. జై అయితే అంతగా ఇష్టం ఉండదు అనమాట, వాడికైతే తినడు, ఎప్పుడో కానీ తినడు, వాడికైతే ఎందుకో ఇవి తినడు ఎక్కువ. నేనైతే ఇంకా తింటున్నాను అంటే తినేసి మా నాది కూడా నువ్వే తినేసి అనేసి అయితే. ఇంకా వేడిగా ఉన్నప్పుడే బాగుంటాయి, నేను తెచ్చినప్పుడు ఎక్కువ వేడి వేడిగా ఉన్నాయి కదా, ఇంక ఇప్పుడైతే కొంచెం పర్లా వేడిగా మరీ అంత చల్లగా పోయినాయనుకో అవి గట్టిగా అయిపోతూ ఉంటాయి, మళ్ళీ వేడి చేసుకోవాలి. ఇప్పుడు పర్లే బాగానే ఉన్నట్టున్నాయి, కానీ బాగుంటాయి, నాకు కూడా చాలా ఇష్టం. కానీ మా సైడ్ ఏంటంటే ఇక్కడ ఇట్లా బొబ్బట్లాగా కాకుండా అవి పూర్ణం బూరెలు ఉంటారు కదా, మేమైతే వాటిని పబ్బిళ్ళు అంటాం, అట్లా చేసుకుంటా ఉంటాం ఎక్కువైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి గార్బేజ్ కవర్స్ అయిపోయినాయి. ఇంకైతే గార్బేజ్ కవర్స్ లేకుండా ఇంకా చెత్త అయితే వేయలేను నేను. ఇంకా అందుకోసం ఒక తెచ్చినప్పుడల్లా ఒక 2 ప్యాకెట్లు, నేనైతే కానీ ఒక ప్యాకెట్ తెచ్చుకుంటా, మా ఆయన తెచ్చినాడంటే కానీ ఒక 2 ప్యాకెట్లు అట్ట నెలకు అయిపోతూ ఉంటాయి కదా, ఒకటి ముందే తెచ్చిపెట్టుకుంటే ఉంటుంది కదా అనేసి అయితే.
తర్వాత ఇంకా తెల్లగడ్డలు జీలకర్ర అయితే అయిపోయినాయి. తెల్లగడ్డలు అయితే నేను ఆల్మోస్ట్ ఎక్కువ వాడుతూ ఉంటాను తెల్లగడ్డలు అయితే. ఇంకా అందుకోసం అయితే ఇంకా తెల్లగడ్డలు కూడా కొంచెం ఇవి ఒలిచి పెట్టేసుకున్నామంటే ఉంటాయన్నమాట. ఈ పొద్దున్నే ఏదన్నా హడావిడిగా కావాలనుకున్నప్పుడు ఇంకా అప్పటికప్పుడు ఒలుచుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అల్లం పేస్ట్కి అయితే అయిపోతాయి. ఇప్పుడు లాస్ట్ టైం తెచ్చినప్పుడు 1 కేజీ తెచ్చినప్పుడు అరకిలో అల్లం పేస్ట్కి వేసి ఇంకా అరకిలోనే ఉన్నాయి, అందుకే తొందరగా అయిపోయినాయి అనమాట. ఇవైతే ఇంకా అల్లం పేస్ట్ ఉంది కాబట్టి ఇవి మామూలుగా తిరగబాతలు వాటికి వీటికి సరిపోతాయి అన్నమాట. ఇంకా తెల్లగడ్డ ఏమి హెల్త్కు ఎవ్వరూ తినకూడదనిలే, ఎవరైనా తినచ్చు అనమాట. తెల్లగడ్డలు అయితే ఇంకా మంచిదే, కొంచెం బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. నాకు తెలిసిన ఏదో సైన్స్ అంతేను. ఇంకా జీలకర్ర కూడా అంతే, జీలకర్ర కూడా అన్నిట్లో ఇంకా వేసేస్తా ఉంటా. జీలకర్ర పొడి చేసి పెట్టుకుంటా, ఫ్రై చేసి కొంచెం లైట్గా ఇంకా పులుసులే కూరల్లోకి. ఇంకా మిగతా తిరగబాతలకి ఇంకా రసాలకి, రసం అంటే చాలా తక్కువే చేయడము, ఇంకా చేసినప్పుడు అయ్యి కావాల్సింది వస్తుంది కదా ఒక హాఫ్ కిలో అట్లా. ఇంక తెల్లగడ్డలు అవి ఒలిచి పెట్టేసుకున్నా. ఇంక ఈ పొంగనాయలు ఉన్నాయి, వాళ్ళు తినేస్తున్నారు. ఈమె అప్పటి నుంచి ఇంకా వచ్చింది, ఇంకా నాకు టైం లేదని చదువుతూనే ఉన్నది. ఓరి నాయన ఏమి చదువులో ఏం అర్థం కాల. లాస్ట్ మంత్ ఎగ్జామ్స్ పెట్టినారు, ఇప్పుడు మళ్ళీ ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ ఇప్పుడు 16th నుంచి ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతాయి ఎగ్జామ్స్. ఫ్రైడే 16వ తేదీ నుంచి అనమాట, వరలక్ష్మి వ్రతం కదా, 16వ తేదీ నుంచి 27వ తేదీ దాకా ఎగ్జామ్స్ ఉన్నాయి కంటిన్యూగా ఇద్దరికి. 27 అయిపోతే మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఏం ఎగ్జామ్స్ పెడతారో మళ్ళీ ఈ మంత్ 30 వచ్చేసి ఎక్స్పో ఉందంట. ఆ ఎక్స్పోకు ప్రిపేర్ అవ్వాలా, టాపిక్ ఇచ్చున్నారు ఇద్దరికి, ఒకరు మోడల్ ఒక టాపిక్ అంటే. అయితే మోడల్ అయితే వద్దు, సైన్స్ ఎక్స్పో కావాలంటే చేసుకొని పోదురు, ఈ ఎక్స్పోకి వద్దు అనేసి ఇంకా కన్విన్స్ చేస్తా ఉన్నా అనమాట. ఇంకా జై అయితే చెప్తా ఉన్నాడు, ఇంకా చెప్పినా విన్న మాటే చదువుతా అనేసి. వాడు ఎంతవరకు అంటే లిమిట్గా చదువుతాడు. ఆషికి ఏంటంటే ఇంకా చదివేయాలి కంపల్సరీ నా వల్ల. జై అయితే వాడికి ఎంతవరకు వీలవుతుందో ఇంక అంతవరకు, అంతకు మించి వెళ్ళడు. ఇవేంటంటే కొంచెం భయం అనమాట, భయంతో ఇంకా చదివేయాలి చదివేయాలి అనేసి ఇంకా చదువుతూ ఉంటుంది. ఇంకా వద్దు వద్దు అనేసి నిద్ర వస్తుందంట పాపం. నాకు ఏమన్నా సరే దోశ వేయిస్తానులే అని అంటా ఉంటే ఆహా వద్దు వద్దు అని అంటా ఉన్నారనమాట. ఇంక ఇవి తిన్నాను కదా, మా వాడిని అడిగితే మా పొంగనాలు తిన్నా నాకు నిద్ర వస్తుంది పాపం, మళ్ళీ పొద్దున్నే లేయాల్సింది వస్తుంది. ఇంక అందుకోసం అయితే మా పొద్దున్నే లేయాలి, నాకు దోశ వద్దు ఏం వద్దు మా ప్లీజ్ మా, నేను తినే ఉన్నాను కదా, పొంగనాలు తిన్నా కదా, కడుపు నిండిపోయింది, నాకేం పెట్టద్దు మా, ఈ రోజు వరకు నన్ను అడగద్దు, డిస్టర్బ్ చేయొద్దు, నిద్రపోతాను అని అంటా ఉన్నాడు. ఇంకా సర్లే నేను వెళ్తేనే పడుకుంటారు ఇద్దరు, మళ్ళీ నేను వెళ్ళకుండా పడుకోరు. వెళ్ళి పడుకున్నా కూడా నిద్రపోరు, పిలుస్తూ ఉంటారు మా రా రా అనేసి అయితే. ఇంక అందుకోసం అయితే మా ఆయన ఉండేటివి అవి ఇంకా బోకులు అయ్యి ఇంకా క్యారీలు అవి ఉన్నాయి కదా, సాయంత్రం కడిగేస్తున్నా వాళ్ళు రాకముందు. ఇంకొచ్చినాక ఇంకా క్యారీలు అవి ఇవి చేస్తున్నాను కదా, ఆ పిండి గిన్నె అవి ఇంకా అవైతే ఇంకా క్లీన్ చేసేసుకుంటా ఉన్నా. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా కసులు మటుకు తోసేసుకొని ఇంకా వెళ్ళి పడుకునేసి అన్నారు. ఇంకా దోశ వేసి ఇద్దా నీకు ఏమన్నా టిఫిన్ చేస్తానంటే మా ఆయన నాకు కూడా ఏం తినాలనిపించలేదు, అని అన్నాడు అనమాట. సరే ఇంకా అట్లే వదిలేసిన అంటే ఇంక అట్లే పడుకొని నిద్రపోతాడు. మళ్ళీ ఎప్పుడో నైట్కి ఆకలేస్తుంది, పొద్దున్నే ఆకలేస్తుంది అని అంటూ ఉంటారు. ఇంక అందుకోసం అయితే ఈ రోజుకైతే మా ఆయనతో చెప్పున్నాం, పిండి అన్నీ కలిపిచ్చేస్తాను, దోశ వేసుకుంటామంటే సరే నేను టీవీ చూసేసి ఇంకా ఆకలి అయితే నేను వేస్తాను, వాళ్ళని పోయి పడుకోబెట్టుకో పాపం అరుస్తూ ఉన్నారు, మళ్ళీ లేట్గా నిద్రపోయినా అంటే మళ్ళీ తలనొప్పి అనేస్తారు, ఇంక పొద్దున్నే లేయాలి కదా పాపం. ఇంక అందుకోసం అయితే ఇంకా వెళ్ళేసి అయితే ఈ రోజు అయితే టిఫిన్ పని అయితే మా ఆయనకు అప్పచెప్పేసున్నా. ఇంకేం చేద్దాం పాపం, అట్లా టార్చర్ చేస్తున్నారు స్కూల్లో, నిద్రలే ఏమీలే, ఎగ్జామ్స్ టెన్షన్ ఒకటి అది ఇది ఎందుకోలే పాపం వాళ్ళ పరిస్థితి అయితే అట్లా అయిపోయింది. ఇంకేం పని చేసుకునే దాంట్లో ఇలా నాకు ఇంకా అది పోలీ తిన్నాం కదా, బొప్పట్లు అంటారు కదా మన వాళ్ళు, వీళ్ళు పోలీ అంటారు వీళ్ళైతే. ఇంకా అవి తినేసున్నా, ఇంకా మజ్జిగ తాగేసి, మజ్జిగ ఉన్నాయి కదా ఇంకా అవి మజ్జిగ తాగేసి అయితే నాకు తినాలనిపించట్లా. నైట్ ఎప్పుడంటే కొంచెం లైట్గా తింటేనే బాగుంటుంది అనిపించేసి అయితే. ఇంకా మా ఆయన ఇంకా దోశ వేస్తాను తింటావంటే, ఇంక నాకేం దోశ వద్దే వద్దు, నువ్వు కావాలంటే పోసేసుకోబా ఈరోజు ఒక్కరోజుకంటే, సర్లే పర్లేదులే నేను ఆకలి ఏంటంటే నేను వేసేసుకుంటానులే, పిండి మటుకు కలిపిచ్చేసుకోమన్నాడు. ఇంకా ఆయనకైతే ఇంక అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. కిచెన్లో సగం పని అయిపోతే ఇంకా కసువులు దోసేసానంటే ఇంక ఈ రోజుకైతే ఇంక అయిపోయినట్టే అనమాట. మీరైతే అట్లా మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ రోజుటైతే వీడియో ఇదే అండి, చిన్న వ్లాగే అనమాట. ఏం చేద్దాం, ఎగ్జామ్స్ టెన్షన్లో వాళ్ళకి టెన్షన్ కన్నా నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది. వీళ్ళు అనవసరంగా వీళ్ళు పెట్టే టెన్షన్కి అయితే మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలా, ఆడావిడైతే ఇంకా స్టార్ట్ అయిపోతుంది, పొద్దున్నే మళ్ళీ 4కి వెళ్ళేయాలన్నమాట. ఓకే అండి, thank you for watching అండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.